అప్పట్లో నిజం సినిమా కమర్షియల్ రిజల్ట్ తో నిరాశ మిగిల్చింది. కానీ ఆ సినిమాను తీసిన దర్శకుడు తేజ హీరోగా చేసిన మహేష్ బాబుకు ఎంతో పేరు తెచ్చిపెట్టింది కూడా. ఇద్దరికీ కొన్ని అవార్డులు కూడా వచ్చాయి. అయితే ఆ సినిమా ఫెయిల్యూర్ తర్వాత మహేష్ ప్రయోగాలను చేయకూడదని ఫిక్స్ అవ్వగా తేజ మాత్రం పెద్ద స్టార్లతో సినిమాలు చేయకూడదని డిసైడ్ చేసుకున్నాడు. కానీ ఇప్పుడు ఆ నిజానికి ఒక సీక్వెల్ వస్తే నిజానికి నిజం సినిమాకు సీక్వెల్ చేయాలని తేజ ఎప్పటి నుండో ఆలోచిస్తున్నాడట. ఇది సీక్వెల్ కథ అయినా కాకపోయినా ఇది నిజం కాదు అంటూ మనోడు ఒక సీక్వెల్ సినిమాను చేయాలని కథను సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తుంది. అప్పట్లో నిజం సినిమా అందరికీ నచ్చింది. మహేష్ ఉండడం వలన కాదు కానీ కంటెంట్ వలనే అంటున్నాడు తేజ. అందుకే మనోడు ఇప్పుడు ఆ సినిమా సీక్వెల్లో కూడా మహేష్ ను లేదా మహేష్ అంతటి పెద్ద స్టార్ ను కాకుండా ఒక సింపుల్ హీరోను తీసుకుని ఫినిష్ చేస్తాడట. కావాలంటే కొత్త వాళ్లతో కూడా తీస్తాడట. నిజం అవునని తీస్తాడో నిజం కాదని తీస్తాడు. కాకపోతే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే పెద్ద పెద్ద డైరెక్టర్లే తమ సినిమాలకు తాము సీక్వెళ్లు తీసి చేతులు కాల్చుకున్నారు. లేడీ టైలర్ సీక్వెల్ గా వచ్చిన ఫ్యాషన్ డిజైనర్ అయితేనేమి, ఆర్యా సినిమాకు సీక్వెల్ గా వచ్చిన ఆర్యా 2 అయితేనేమి కమర్షియల్ గా అభిమానులను డిసప్పాయింట్ చేశాయి. స్టార్ వాల్యూ ఉంది కాబట్టి ఆర్యా 2 ఆడేసింది. ఫ్యాషన్ డిజైనర్ బొబ్బుంది. మరి తేజ ఈ విషయాన్ని సరిచూసుకుంటే బెటర్. ఇటువంటి స్పెషల్ ఇంట్రెస్టింగ్ న్యూస్, ఫిల్మీ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మేము అందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.